హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇవాళ చాలా తొందరగా అయిపోయే కర్రీ చూసుకుందామండి. కొబ్బరి, జస్ట్ కొబ్బరితోనే జస్ట్ తాలింపులో వేసుకుంటే అయిపోతుంది. దీనికోసం కొబ్బరిని ముక్కలుగా చేసుకొని కట్ చేసి పెట్టుకొని మిక్సీలో వేసేసి బరకగా మిక్సీ పెట్టుకోవాలండి. ఇలాగా చాలా బాగుంటుంది కర్రీ, మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుంది కూర. దానికోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకోవాలండి. నూనెలో కొంచెం నూనె వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. ఎక్కువ వేసుకోండి పచ్చిశనగపప్పు. కోడిగుడ్లో చేసుకుంటారండి పొరటు, అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొబ్బరితో ట్రై చేయండి మీరు. దేవుడికి కొట్టినవి ఉంటాయి కదండి, వేస్ట్ చేయడం ఎందుకు. ఉల్లిపాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి ఫస్ట్. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలండి, లేకపోతే పచ్చిగా ఉంటే బాగుండదు, అసలు బాగుండదండి. కొంచెం ఎర్రగా వేగాలి. దాంట్లో పసుపు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత మంచిగా తిప్పుకున్న తర్వాత ఎర్రగా వేగనివ్వాలి. చాలా లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత కొబ్బరి ఉంది కదండి, మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి, దాన్ని దాంట్లో వేసేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగాలండి, గోల్డెన్ బ్రౌన్ అంటారు కదా, అలా ఫ్రై చేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వేసుకోవాలి. ఇలా కొబ్బరి ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకున్నాక దాంట్లో సరిపోని ఉప్పు వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ పడుతుందిలే కానీ తక్కువ వేసుకోండి. చాలా బాగుంటుంది కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. చాలా తొందరగా అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా, స్కూల్ పిల్లలకి పొద్దున్నే లంచ్ బాక్స్ కట్టే వాళ్ళకైనా చాలా ఎర్లీగా క్విక్ అయిపోతుంది. అలా తిప్పుకున్న తర్వాత ఉప్పు సరిపోని వేసుకోవాలండి, ఎక్కువసేపు పట్టదు. తిప్పుకున్న తర్వాత ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు పడుతుంది, ఓన్లీ 10 minutes 15 మినిట్స్లో అయిపోతుంది అది కర్రీ. ఫ్రై చేసుకోవాలి మంచిగా మూత పెట్టి ఒకసారి. తర్వాత దానిలోకి సరిపోని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువ చూసి వేసుకోండి, కొంచెమే కాబట్టి కొబ్బరి చూసేసుకోండి. తర్వాత కారం ఇలా చూసుకొని తిప్పుకున్న తర్వాత ఈ కారం కూడా పచ్చివాసన పోయేదాకా వేస్తే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. పొడి పొడిగా కలుపుకొని తింటుంటే చాలా కమ్మగా ఉంటుంది కూర. ట్రై చేయండి తప్పకుండా. మీరు ట్రై చేసి నాకు చెప్పండి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ బాగుందా లేదా అని కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఏదన్నా సలహాలు చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. ఛానల్ యూస్ అవుతుందా లేదా అన్నది ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనండి.
Thank you so much for watching. Bye friends. Let it's completed. Nice texture. Texture చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. Bye bye. ఇంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరి కర్రీ రెడీ అయిపోతుంది. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్.